అందరికీ నమస్తే అండి. బహుశా pawankalyan గారు ఇప్పుడు చేస్తున్న రాజకీయం ఎవరికీ అర్థం కాదేమో. అర్థమైనా దాన్ని ఛేదించలేరు, ఏమీ చేయలేరు. చంద్రబాబు నాయుడు గారికి అర్థమై ఉండొచ్చు కాక, లోకేష్ గారికి కూడా అర్థమై ఉండొచ్చు కాక, రాజకీయ విశ్లేషకులకు చాలామందికి అర్థమై ఉండొచ్చు కాక, తెలుగుదేశం పార్టీకి కూడా అర్థమవుతుంది కాక, కానీ ఏమీ చేయలేరు. pawankalyan గారు చాలా చాకచక్యంగా, చాలా వ్యూహాత్మకంగా, చాలా జాగ్రత్తగా తను ఎదుగుతున్నారు. పార్టీని కూడా ఎదగనిస్తున్నారు, తన పార్టీని, జనసేన పార్టీని కూడా. ఖచ్చితంగా ఇది వైసీపీకి డ్యామేజ్ అయినా టీడీపీకి డ్యామేజ్ అయినా, సో మరో ఆలోచన లేకుండా తెలుగుదేశం పార్టీకే డ్యామేజ్, టీడీపీకే కొరివి ఒక రకంగా. ఎందుకంటే నేను ఇక్కడ అనలైజ్ మాత్రమే చేస్తున్నా, జరిగిన సంఘటనలు మాత్రమే చెప్తున్నా. pawankalyan గారు చేస్తున్నది ఖచ్చితంగా ఆయనకు ఆయన పార్టీకి మంచి చేస్తుంది. ఒక రాజకీయ నాయకుడు, ఒక మెచ్యూరిటీ ఉన్న రాజకీయ నాయకుడు ఎలా ఆలోచించాలో, ఏ స్థాయిలో ఏం చేయాలో అదే ఆయన చేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, ఈ 7 నెలలుగా నేనే హోంమంత్రిని అయితే పరిస్థితి వేరేలా ఉంటుంది అనే డైలాగ్ కావచ్చు, she the ship అనే డైలాగ్ కావచ్చు, క్షమాపణలు చెప్పాల్సిందే, TTD EO, TTD chairman, TTD board, పాలక మండలి తప్పు ఉంది కాబట్టి క్షమాపణలు చెప్పాల్సిందే ఆ డైలాగ్ కావచ్చు. అలాగే వారాహి డిక్లరేషన్ సందర్భంగా టీటీడీ లడ్డూ విషయంలో ఆయన మాట్లాడిన మాటలు కావచ్చు. అలాగే పొత్తు 15 ఏళ్ళు ఉండాలని కోరుకుంటున్నాను, 15 సంవత్సరాల పాటు పొత్తు ఉండాలి. ఈ మాటలన్నీ ఆలోచిస్తే ఊరికే వచ్చాయనుకుంటున్నారా? స్పాంటేనియస్గా అప్పటికప్పుడు ఆవేశంలో వచ్చాయనుకుంటున్నారా? కాదు. అంతే, ఇందులో ఆవేశం అనేది కాదు, చాలా వ్యూహం ఉంది, చాలా చాకచక్యం, చాలా చాణక్యత ఉంది. ఇది వైసీపీకి డ్యామేజ్ కాదు, తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్. ఈ జరుగుతున్న ప్రతి సంఘటనలో కూడా ఇక్కడ pawankalyan గారు పొత్తులో ఉన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ 3 భాగస్వామ్య పక్షాలుగా ఉన్నాయి. pawankalyan గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన ప్రభుత్వపరమైన నిర్ణయాల మీద తప్పులు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఆయన సీఎం గారితో కలిపి నిర్ణయం తీసుకొని మాట్లాడాలి. ఆయన ఒక జనసేన పార్టీ అధినేతగా మాట్లాడాలి అనుకుంటున్నప్పుడు ఏమైనా మాట్లాడవచ్చు, ఎలాగైనా మాట్లాడవచ్చు. సో ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలోనే మాట్లాడుతున్నారు కాబట్టి ప్రభుత్వపరమైన అంశాలను ఆయన ఓపెన్గా తన ఒపీనియన్ తను చెప్పడం కరెక్ట్ కాదు. వేరే మంత్రులు ఎవరైనా అలా మాట్లాడితే చంద్రబాబు గారు ఊరుకుంటారా? ప్రభుత్వ పాలసీపరమైన విధానాల మీద, ప్రభుత్వ ఫెయిల్యూర్స్ మీద అలా మాట్లాడితే ఊరుకుంటారా? ఊరుకోరు. కానీ pawankalyan గారు తన పార్టీ వేరు, తను ఇప్పుడు పొత్తులో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి అది పొత్తు ధర్మానికి కరెక్ట్ కాకపోవచ్చు. అయితే దీన్ని ఇంకొంచెం లోతుగా అనలైజ్ చేయాలి. మేబీ నేను ఇప్పుడు వరకు చెప్పింది జనసేన పార్టీ వాళ్ళకి తలకెక్కకపోవచ్చు, వాళ్ళకి వ్యతిరేకంగా నేనేదో కావాలని చెప్తున్నట్టు వాళ్ళు అనుకోవచ్చు. కానీ ఇక్కడ అనుకూలమా వ్యతిరేకం అనేది ఆలోచిస్తే తెలుగుదేశం పార్టీకి ఎందుకు మైనస్ అనేది కొంచెం చెప్పాలంటే, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ ఐసీయూలో ఉంది. దాన్ని మళ్ళీ ట్రీట్మెంట్ చేసి బాగు చేసి బయటకు తీసుకొచ్చే పరిస్థితులు ఇప్పుడు లేవు. ప్రజలు మళ్ళీ వైసీపీ గురించి ఆలోచించడం తక్కువ. అలా ఆలోచించాలి అంటే కూటమి మీద విపరీతమైన వ్యతిరేకత రావాలి. కూటమి ప్రభుత్వం మీద విపరీతమైన వ్యతిరేకత వస్తే అప్పుడు ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఆలోచిస్తారేమో. అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 వరకు సరిగ్గా పరిపాలించలేదు, అలాగని వీళ్ళకి అధికారం ఇచ్చాము, వీళ్ళు కూడా ఇంకా వరస్ట్గా పరిపాలించారేంటి, అన్నీ గాలి మాటలు చెప్తున్నారు కానీ ఏమీ రావట్లేదు, ఆ పోలవరం అవ్వలేదు, అమరావతి అవ్వలేదు, అంతా ఉత్తుత్తి హామీలు ఇచ్చారు, ఏది చేయలేదు, డబ్బులు ఇవ్వలేదు, పథకాలు ఇవ్వట్లేదు, సో వీళ్ళు ఇంకా ఫెయిల్యూరు, కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికే వెళ్ళిపోదాము, జగన్మోహన్ రెడ్డి గారికే ఓటు వేస్తామనే ప్రజలు ఆలోచిస్తారేమో భవిష్యత్తులో, ఒకవేళ కూటమి ఫెయిల్ అయితే if in case chances ఉంటే. సో అది పవన్ కళ్యాణ్ గారు కనుక, పవన్ కళ్యాణ్ గారు కూటమి ఫెయిల్ అయితే ఆ ఫెయిల్యూర్ నుంచి తనను తాను రక్షించుకోవాలిగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ 1 సీట్ల నుంచి 21 సీట్లకు వచ్చింది. 21 సీట్ల నుంచి 42 సీట్లకో, 62 సీట్లకో, 80 సీట్లకో అంచెలంచెలుగా ఎదగాలనేది పవన్ కళ్యాణ్ గారి వ్యూహం. ఎప్పుడు ఆ పార్టీ పొత్తులోనో, ఎప్పుడు ఆ పార్టీ 20-30 సీట్లకో, ఎప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రిగానో పరిమితం అవ్వరుగా. వాళ్ళకు కూడా ఒక స్థాయి, ఒక ఆలోచన, ఒక ఆశ, ఒక కోరిక ఉంటాయిగా. సో దాన్ని నెరవేర్చుకోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు కూటమి ఒకవేళ ఫెయిల్ అయితే, కూటమి మీద ప్రజా వ్యతిరేకత వస్తే దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఫ్యూచర్లో తీసుకోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకు లేరంటే, ఒకవేళ కూటమి మీద వ్యతిరేకత వచ్చినప్పటికీ అది తక్కెడ వేస్తే వ్యతిరేకతలో ఎక్కువగా కూటమి కంటే జగన్మోహన్ రెడ్డి గారే ఎక్కువ తూగారు అనుకోండి, అప్పుడు మేబీ వచ్చే ఎన్నికల్లో కూడా కూటమి గెలుస్తుందనే నమ్మకం ఉందనుకోండి, అప్పుడు సాఫీగానే ఉంటుంది. మళ్ళీ మూడు పార్టీలు కలిపే ఎన్నికలకు వెళ్ళొచ్చు, అప్పుడు మళ్ళీ వైసీపీని ఓడించవచ్చు. వరుసగా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే, వైసీపీ ఓడిపోతే ఆయన పార్టీని నడపలేరు, క్యాడర్ కూడా ఆయన నమ్మి ఇంక ఉండరు అనే నమ్మకం టీడీపీ, జనసేన, బీజేపీలో ఉండొచ్చు. అప్పుడు జనసేన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళే టీడీపీకి సరైన ఆల్టర్నేటివ్గా, సరైన శత్రువులుగా ఇద్దరు కలిపి రాజకీయం చేయొచ్చు. ఉంటే నువ్వు లేదా నేను, జగన్ అనేవాడు ఉండకూడదు అని. సో ఇవన్నీ భవిష్యత్తులో జరగబోయే అంశాలు, అవకాశాలు. ఇదే సందర్భంలో ఒకవేళ భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో విభేదించి బయటకు రావాల్సి వస్తే ఇవన్నీ ఆయుధాలు. ఆయన ఆ ఆయుధాలను ఇప్పటి నుంచే తయారు చేసుకుంటున్నారు. మొదటి నుంచి కూడా టీడీపీ వాళ్ళు తప్పుడు పనులు చేస్తూ ఉన్నారు, పరిపాలన బాగాలేదు, అందుకే టీటీడీలో అది జరిగితే నేను అప్పుడే వ్యతిరేకించాను, అప్పుడే క్షమాపణలు చెప్పమని నేనే చెప్పాను. అలాగే కాకినాడలో పోర్టులో జరుగుతున్న అక్రమాలు నేనే బయటకు తీశాను, సీజ్ the ship అన్నాను. అలాగే శాంతి భద్రతలను కాపాడడంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు, నేనే హోంమంత్రిగా ఉంటే వేరే పరిస్థితి వచ్చేది.
ఇలా కొన్ని తనను తాను డిఫెండ్ చేసుకోవడానికి కూటమి వైఫల్యాలు జనసేన వైఫల్యాలు కాదు, మంత్రుల వైఫల్యాలు ఉండొచ్చు కాక, కానీ పవన్ కళ్యాణ్ గారి వైఫల్యం కాదు అని భవిష్యత్తులో తనను తాను డిఫెన్స్ చేసుకోవడానికి జనసేన పార్టీకి ఒక అవకాశం ఇవ్వడానికి, ఇవ్వమని గట్టిగా అడగడానికి ఇది అవకాశం ఉంటుంది. ఇప్పుడు చేస్తున్న కామెంట్లన్నీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చేస్తున్న కామెంట్లు. అది నాణ్యానికి ఒకటో కోణం. ఖచ్చితంగా ఈ డైలాగులన్నీ భవిష్యత్తులో ఉపయోగపడతాయి. ఒకవేళ విడిపోతే ఖచ్చితంగా ఉపయోగపడతాయి. లేదు ఒకవేళ విడిపోలేదే అనుకోండి, కలిసే మళ్ళీ వచ్చే ఎన్నికలకు పోటీకి వెళ్ళారనుకోండి, అప్పుడు ఏం జరుగుద్ది? పవన్ కళ్యాణ్ గారు YCP vote bank YCP vote బ్యాంకే, వైసీపీ ఓట్ బ్యాంక్ ఏమి వీళ్ళకి ట్రాన్స్ఫర్ అవ్వదు. వీళ్ళిద్దరు ఓట్ బ్యాంకే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మారుద్ది కాక. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. టీడీపీలో పనిచేసిన వాళ్ళే జనసేన పార్టీకి రావచ్చు, జనసేన పార్టీలో ఎక్కువగా చేయొచ్చు. లేదు ఫ్యూచర్లో జనసేన కూడా నచ్చకపోతే జనసేనలో టీడీపీకి వెళ్ళొచ్చు. క్యాడర్ విషయం, ఓటర్ల విషయం నేను మాట్లాడుతున్నాను, లీడర్స్ విషయం మాట్లాడట్లా. లీడర్స్దేముంది, ఏ పార్టీకైనా వెళ్ళిపోతారు. కానీ క్యాడర్, అభిమానులు, అనుచరులు, క్యాడర్, నిజమైన ఓట్ బ్యాంక్ మాత్రం యాంటీ జగన్ అండ్ జగన్ ఉంటుంది. సో యాంటీ జగన్ ఓట్ బ్యాంక్ని ప్రస్తుతానికి టీడీపీ అండ్ జనసేన స్ప్లిట్లో ఉన్నారు. బీజేపీని పెద్దగా లెక్కలోకి తీసుకోకర్లా. సో అప్పుడు యాంటీ జగన్ ఓట్ బ్యాంకు ఒక 40 ఓట్లు జగన్కు అనుకూలంగా ఉండి 60 ఓట్లు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఆ 60లో జనసేన పార్టీకి ఒక 10, 15 ఉండొచ్చు, మిగిలినవి తెలుగుదేశం పార్టీకి ఉండొచ్చు. సో టీడీపీకి ఉన్న ఓట్లలో కొన్ని జనసేన పార్టీ ఖాతాలో వేసుకోవాలంటే, బలపడాలంటే ఇప్పుడు నుంచి ఇలా తాను డిఫెన్స్లోకి వెళ్ళాలి, ఒక రకంగా కూటమిని పరోక్షంగా టార్గెట్ చేయాలి. సో ఇప్పుడు ఆయన చేస్తున్నది అదే, పరోక్షంగా, చాలా జాగ్రత్తగా, ఇండైరెక్ట్గా జరిగిన తప్పులు చెప్తున్నారు, తన తప్పు లేకుండా చూసుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ ఒక పంచాయతీ జరుగుద్దండి, అక్కడికి వెళ్ళి తీర్పు ఇవ్వడం గ్రేటా, లేకపోతే దాని మీద ఒక నిర్ణయం చెప్పి ఒక నిర్ణయం పెట్టి ఆ తీర్పు ఇచ్చేవాడిని విమర్శించడం గ్రేటా? తీర్పు ఇవ్వడం కష్టం, అంత ఈజీ కాదు. అదే తీర్పు ఇచ్చేవాడిని విమర్శించడం చాలా తేలిక. సో ఇక్కడ ప్రభుత్వానికి అనుకూలత వ్యతిరేకత ఉన్నప్పుడు, ప్రభుత్వం చేసిన తప్పులు వ్యవహారాలు అంతర్గతంగా చాలా ఉన్నప్పుడు ఆ తప్పులను పట్టుకోవడం, టార్గెట్ చేయడం చాలా ఈజీ. ఆ తప్పులు జరగకుండా చూసుకోవడం, ప్రభుత్వ పెద్దతో సమన్వయం చేసుకోవడం కష్టం. పవన్ కళ్యాణ్ గారు చేయాల్సింది రెండో పని, ప్రభుత్వంతో సమన్వయం చేసుకోవాలి, ఎమ్మెల్యేలతో సమన్వయం చేసుకోవాలి, సీఎం గారితో సమన్వయం చేసుకోవాలి, సహచర మంత్రివర్గంతో సమన్వయం చేసుకోవాలి. కానీ జరగట్లా. ఆయనకి నచ్చినట్టు ఆయన మాట్లాడుతున్నారు. ఇది ప్యూర్లీ పొలిటికల్ ప్లాన్.
ఒకవేళ కూటమి ఫెయిల్ అయితే ప్రభుత్వ ప్రజల మీద విపరీతమైన వ్యతిరేకత వస్తే తనను తాను సేవ్ చేసుకోవడానికి ఈ ప్లాను. నాణ్యానికి ఒక కోణం అలా చూడొచ్చు. నాణ్యానికి రెండో కోణం, జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీగా ఉండాలి అంటే బలమైన నాయకుడిగా ఎదగాలి, ఇంకా ఎంతకాలం ఇలాగే ఉంటాము, సో ఒక సీఎం స్థాయికి వెళ్ళాలి, వచ్చే ఎన్నికల్లో తనే సీఎంగా ప్రొజెక్ట్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ అంశాలన్నింటిలో కూడా అకౌంటబిలిటీ అండ్ ట్రాన్స్పరెన్సీ చూపిస్తే జనం మనల్ని అభిమానిస్తారనే ఒక ప్రాథమిక సూత్రాన్ని pawankalyan గారు బాగా వంట పట్టించుకొని బహుశా ఇలా మాట్లాడుతున్నారేమో. అందుకే ఈ డైలాగులు సీ the ship అని, క్షమాపణలు చెప్పాలని, నేనే హోంమంత్రిని అయితే అని, ఈ డైలాగులన్నీ వస్తున్నాయన్నమాట. ఇది చాలా కీలకం, చాలా వ్యూహాత్మకం. Thank you.